మనకు 1 ఎకరం 10 గుంటల మామిడి తోట వచ్చిందండి. ఇది మనకు గేట్ తోటి ఉంది. 1 acre 10 guntas. ఈ 2 ఇయర్స్ చెట్లు ఇవన్నీ కూడా. చుట్టూ ఇంకొక 1 ఇయర్ అయితే క్రాప్ వచ్చేస్తుంది ఆల్రెడీ. కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంది బిట్ మాత్రం. చుట్టూ జాలి ఫినిషింగ్ ఉంది, కడీలు ఉన్నాయి, ప్లస్ మనకు గేట్తో సహా ఉంది. చూసారా గేట్? ఇది విలేజ్ టు విలేజ్ రోడ్కే ఉంది. అక్కడ కనిపిస్తుంది కదా రోడ్ ఫేసింగ్, అక్కడ నుంచి ఇక్కడ వరకు మనకు మెయిన్ రోడ్ ఫేసింగ్. మనకు ఆ ముందర టేక్ చెట్లు కనిపిస్తుంది కదా, ఆ టేక్ చెట్ల దగ్గర మనకు ఒక రిసార్ట్ ఉంటుంది, గోరంచి రిసార్ట్ అని చెప్పేసి బచ్చన్నపేటలో చాలా ఫేమస్. మన గూగుల్లో కొట్టినా కూడా కనిపిస్తుంది. ఆ రిసార్ట్కు పక్కనే ఇక రిసార్ట్కు ఈ బిట్టుకు ఒకటే బిట్ ఉంటుంది మధ్యలో. ప్లస్ ఇది కెనాల్ దారి, ఇది సైడ్కు ఉంది కదా, ఇది కెనాల్ దారి. అంటే దీని పక్కన ఆల్మోస్ట్ కెనాల్, ఇది కెనాల్ దారి. ఇటు కెనాల్ దారి ఉంటుంది, ఇటు విలేజ్ టు విలేజ్ దారి ఉంటుంది. మన కార్నర్ మీద ఈ బిట్ ఉంటుంది. మనకు ఎకరం 10 గుంటలు మామిడి తోట, బోర్ ఉంది, వాటర్ ఉంది, మొత్తం కంప్లీట్ డ్రిప్ సిస్టమ్ ఉంది. ప్లస్ చుట్టూ కూడా జాలి ఫినిషింగ్, గేటు బాగుంది. సైట్ మాత్రం నీట్గా, చుట్టూ కొబ్బరి చెట్లు ఉన్నాయి ఎడ్జ్లకి. Clear title property. మనకు విలేజ్ టు విలేజ్ రోడ్డుకే ఉంది. ప్లస్ బచ్చన్నపేట నుంచి మనకు ఒక 4 కిలోమీటర్స్ అట్లా వస్తుంది సైట్ వరకు. హైదరాబాద్ నుంచి 70 కిలోమీటర్స్ వస్తుంది. జనగామ నుంచి 16 కిలోమీటర్ అట్లా వస్తుంది. ఇక్కడ బచ్చన్నపేట విలేజ్ నుంచి ఒక 4 కిలోమీటర్స్ వస్తుంది అంతే. చెప్తున్నా కదా, అక్కడ గోరంచి రిసార్ట్ అని ఉంటుంది. ఆ రిసార్ట్ పక్కనే అక్కడ టేకు చెట్లు జేసీబీ కనిపిస్తుంది, అదే రిసార్ట్. ఆ రిసార్ట్ పక్కనే అతి దగ్గరలో ఈ బిట్ ఉంటుంది. పర్ ఎకర్ వచ్చేసి 65 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. Clear title property.